హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మనము pandumirchi nilvapachadi చేసుకుంటున్నాము. సంవత్సరం పాటు నిల్వ ఉండేది. పక్కా కొలతలతో చేసి చూస్తాను. కేజీ పండుమిర్చి అండి. దీనికి కావాల్సిన పదార్థాలు: చింతపండు రెండు వందల గ్రాములు, ఉప్పు కళ్ళుప్పు రెండు వందలు, నూనె, తాలింపు గింజలు, పసుపు, రెండు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్లు ఎండుమిర్చి నాలుగు, చిన్నుల్లిపాయలు ఇరవై రెబ్బలు. పండుమిర్చి శుభ్రంగా కడిగి ఆరబోసుకున్నామండి. ఇప్పుడు శుభ్రంగా తుడుచుకొని కట్ చేసుకున్నాం. పండుమిర్చి అసలు నిమ్ము తగలకూడదు, శుభ్రంగా ఆరిపోవాలి. చూడండి ఒరిజినల్ కాయలు. పండుమిర్చి తొడియాలు తీసుకొని పక్కన వేసుకున్నాం. ఎవరు బాగా కలిసినా చూడండి, కామెంట్ పెట్టండి. ఈ విధంగా కట్ చేసుకొని మొత్తం పక్కన పెట్టుకుందాం. బండి పెట్టుకున్నామండి. ఆవాలు మెంతులు వేయించుకొని పొడి చేసుకుందాం. మంచి వాసన వస్తుంది. ఆవాలు వేగినాయండి, తీసి పక్కన పోసుకుందాం. ఆవాలు మెంతులు మెత్తగా నూరుకుందాం. నలిగిపోతున్నాయండి, బాగా వేగినాయి కదా, పక్కన పెట్టుకుందాం. చింతపండు రెండు వందల గ్రాములండి కేజీకి. ఉప్పు రెండు వందల గ్రాములు. చింతపండు ఉప్పు కలిపి నూరి పక్కన పెట్టుకుందాం. పండుమిర్చి వేసి రుబ్బుకుందాం. చింతపండు ఉప్పు కలిపిన ముద్ద వేసుకుందామండి. చిన్నుల్లిపాయలు వేసుకున్నామండి. మెంతి పొడి కూడా వేసేసుకున్నాం.
నలిగిందండి, మెత్తగా నలిగిపోయింది. తీసి పక్కన పెట్టుకుందాం. పచ్చడి తాలింపు వేసుకుందాం. ఇప్పుడు కావాలంటే అప్పుడు కొంచెమే వేసుకుందామండి, మన అవసరమైనంత వేసుకుందాము. తాలింపు మనకు కావాల్సినంత వేసుకుందాము. తాలింపు గింజలు వేసుకుందామండి. చిన్న ఉల్లిపాయ రెప్పలు, కొంచెం పసుపు, ఎండుమిర్చి. తాలింపు వేగిందండి. మనకు అవసరమైనంత వరకే పచ్చడి వేసుకున్నాం. మనకి సరిపోతుంది. కమ్మటి వాసన వస్తుంది. కరెక్ట్గా సంవత్సరం నిల్వ ఉంటుందండి. మీకు అవసరమైనప్పుడు ఎంత అవసరమైతే అంతే తాలింపు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. pandumirchi pachadi టేస్ట్ చూద్దామండి. తాలింపు పెట్టాము, బాగా మంచి వాసన వస్తుంది. అన్నం వేడి వేడిగా పొగలు వస్తున్నాయి చూడండి. ఎక్సలెంట్గా ఉందండి. ఉప్పు, కారం, చింతపండు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. కొంచెం నెయ్యి వేసుకున్నాం, చాలా బాగుంది.
సూపర్గా ఉంది.
మా కెమెరామెన్ గమ్మత్తండి,
నెయ్యి కలుపుకొని తింటే ఆ రుచే వేరు, ఆ టేస్టే వేరు.
అద్భుతంగా ఉంది.
మీరు కూడా పక్కా కొలతలతో ఈ విధంగా చేసుకొని ఈ సంవత్సరం మొత్తం ఎంజాయ్ చేయండి. పచ్చడి ఎక్సలెంట్గా ఉంది. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట బిల్లు కొట్టండి. బాయ్.
బాయ్.